ప్రైవేటీకరణలు ఒక రకంగా మోడీ వచ్చిన తర్వాత భారతదేశంలో చాలా ప్రైవేటీకరణ చేసేస్తున్నారు అనేది. ఆ మధ్య ఎల్ఐసి గురించి వచ్చింది, రైల్వేని కూడా ప్రైవేటీకరణ చేయబోతున్నారు అనేది. ఓకే, అవన్నీ పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వ్యవహారం, దానికోసం వైసీపీ పోరాటాలు చేసినా, లేదంటే విజయసాయిరెడ్డి గారు పాదయాత్ర చేసినా, అప్పట్లో గంటా శ్రీనివాసరావు రాజీనామా చేసినా, ఏం చేసినా ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి అయితే చేస్తారా లేదా, లేదంటే చేసేస్తారా, ఈ క్లారిటీ బీజేపీ నుంచి వచ్చినా రాకపోయినా ప్రస్తుతం అయితే విజయసాయిరెడ్డి గారు తాజాగా దాని మీద ఒక చర్చ లేవనెత్తారు. ఆయన మాటలను బట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి సర్వం సిద్ధమైపోతోంది. ఆ బ్లాస్ట్ ఫర్నేస్ 3 ఏదైతే ఉందో అది నిలిపివేశారు. ఆపేయడం వల్ల స్టీల్ ప్లాంట్ పనిచేసే ఉద్యోగుల గొంతు కోయడమే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. బాబు ఎన్డీఏలో ఉన్నా సరే దీన్ని వ్యతిరేకించట్లేదు, మౌనంగా ఉంటున్నారు. మేము 5 ఏళ్ళు ఉన్నప్పుడు దాన్ని కాపాడే ప్రయత్నం చేసాం, ఇప్పుడు కనీసం కూడా చేయట్లేదు అనేది. అసలు ఏంటి కేంద్రం ఆలోచన ఏంటి, లేదంటే వైసీపీ ఈ స్టీల్ ప్లాంట్ అడ్డుపెట్టుకున్న ఆంధ్రప్రదేశ్లో లేదంటే వైజాగ్లో రాజకీయం చేస్తుందా? బాబు కూడా దీని మీద ఎందుకు నోరు విప్పట్లేదు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఫస్ట్ అసలు ప్రైవేటీకరణ చేయడం విషయంలో కేంద్రం నుంచి ఏమన్నా క్లారిటీ ఉందా? ప్రైవేటీకరణ వైపే ఇంకా మొగ్గుందా?
ప్రైవేటీకరణ అన్నటువంటి దానికైతే సింపుల్ లాజిక్ ఏంటంటే పెట్టుబడుల ఉపసంహరణ చేస్తారు కానీ ప్రైవేటీకరణ చేయరు. పెట్టుబడుల ఉపసంహరణ అంటే దాంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే ప్రైవేట్ వాడు వచ్చి పెట్టుబడి పెట్టడం జరిగితే అది ప్రైవేటీకరణ అని చూడాలా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎల్ఐసిలో ఉంది, అప్పుడు చాలా పెద్ద రచ్చ జరిగింది. ఏమని? ఎల్ఐసికి సంబంధించి ప్రైవేట్ అయిపోయినట్టే అని షేర్లు రిలీజ్ చేశారు.
అవును.
దాని ఇంపాక్ట్ ఏమైంది? ఇవాళ ఎల్ఐసి వాళ్ళు టాప్లో నిలబడింది, భారతదేశంలో నెంబర్ 1గా నిలబడింది.
అవును.
మరి దాన్ని ప్రైవేటీకరించారు ఎవరికన్నా? ఉద్యోగాలకు ఏమన్నా ఇస్తే వచ్చిందా? అట్లాగా విశాఖ స్టీల్ ప్లాంట్లో కూడా చేస్తే తప్పేం లేదు. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే అంత భావోద్వేగ ప్రచారం ఎక్కువగా ఉంది. వాస్తవంగా స్టీల్ ప్లాంట్ పుట్టినప్పుడే పెట్టినప్పుడే చేయాల్సిన పనిలో మిస్ అయింది ఏంటంటే దానికి ఒక గనిని కేటాయించడం. అది లేకపోవడం వలన సింపుల్ లాజిక్ ఏంటంటే అద్భుతమైనటువంటి ప్లాంట్, మంచి సబ్జెక్ట్ ఉన్న ప్లాంట్, కానీ సమస్య ఎక్కడొచ్చిందయ్యా అంటే దానికంటూ సహజ సిద్ధమైన గని లేకపోవడం, ఐరన్ ఓర్.
అవును. అంటే ఐరన్ ఓర్ ఉత్పత్తి.
ఇంకోటి దగ్గరలో గనులు ఎక్కడా లేకపోవటం, ఒరిస్సా నుంచి తీసుకోవాలా లేదంటే కనుక ఇతర రాష్ట్రాలు ఎక్కడెక్కడి నుంచినో తెచ్చుకోవాలి. దానివల్ల ఏమవుతుంది అంటే ఒక మట్టి బొమ్మ తయారు చేయాలనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మన ఏరియాలోనే మట్టి ఉంటే కనుక గబక్కన తీసుకుంటాం, దాంతో 10 రూపాయలు మట్టి అయింది, 50 రూపాయలు బొమ్మ అంటాం, తయారీకి అయిన కాస్టు, ఫైనల్గా 100 రూపాయలకి అమ్ముతాం.
అవును.
అదే ఇతర ప్రాంతం నుంచి మట్టి తీసుకొస్తే ఏమవుతుంది? అక్కడి నుంచి తేవడానికి 100 రూపాయలు కాస్ట్ అవుతుంది, ఈ తయారీకి ఇంకో 50 రూపాయలు వేసుకుంటాం, 150, చేతికి వచ్చేటు 200. 100 రూపాయలు వస్తువుని కొంటారా జనం, 200 వస్తువుని కొంటారా? క్వాలిటీని బట్టి. క్వాలిటీ ఏదైనా ఒకటే. ఇప్పుడు విశాఖ స్టీల్ క్వాలిటీ అంటాం, ఎస్ క్వాలిటీ, హై క్వాలిటీ ఉంటుంది. అదే తరహా క్వాలిటీ మిగతా వాడు కూడా ఇస్తాడు కదా. టాటా వాడే ఉన్నా తుప్పు పట్టే ఇస్తాడా? ఎవడైనా ఇస్తాడు కదా. క్వాలిటీ పరంగా చూస్తే అందరితో సమానంగానే ఇస్తున్నారు. ఇక ఐరన్ ఓర్ లేకపోవడం అన్నట్టు దానికి వచ్చిన సమస్య. దానికి పరిష్కారం ఏంటి అంటే ఇది వేలంలో పాల్గొనాలి. వేలంలో ఎందుకు పాల్గొనటం లేదు అంటే ప్రభుత్వ రంగ సంస్థ, సదరు అధికారులు పాల్గొనాలి, వాళ్ళకి అనుమతి ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వాన్ని వీళ్ళు అనుమతి అడగరు, వాళ్ళు ఎవరు ఎవరికి వాళ్ళు. వీటిట్లలో జరుగుతున్నది ఏంటయ్యా అంటే కాడి వదిలేసే వారమే నడుస్తుంది. దానికి రీజనింగ్ ఏంటి అంటే వెరీ సింపుల్ లాజిక్. మీరు ఇప్పుడు విశాఖపట్నం పోర్టు చూసారనుకోండి, దాంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉజ్జాయింపుగా 3-4 వేలు వేసుకోండి. ఉజ్జాయింపుగా 3-4 వేలు అంటే పక్కాగా చెప్పట్లే నేను, ఊహాజనితంగా 3-4 వేలు చెప్తున్నా. దాంట్లో 10% ఉద్యోగులే గంగవరం పోర్టులో పనిచేసేది. దాంట్లో 10% ఉద్యోగులే. ఇక్కడ మిషనరీ ఎక్కువ. ఇక్కడ 2 లక్షల టన్నుల కెపాసిటీ కలిగిన షిప్పులు కూడా పార్క్ చేయగలవు, అక్కడ లేదా చాయిస్. అంటే ఇక్కడ ఎంత తేడా వచ్చేసింది. అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎంప్లాయీస్ ఇక్కడ ఎక్కువ, విపరీతమైనటువంటి వర్కర్స్.
ఓకే,
ఇందులో ఓవర్ అనేది బర్డెన్ వాళ్ళకి. కానీ అలాగని ఉద్యోగులు తీసేయలేరు. ఉద్యమాలు ఉద్వేగాలు వచ్చినప్పుడల్లా స్టాఫ్. ఇప్పుడు యూనియన్ నాయకులు ఎవరు పనిచేయరు, వాళ్ళందరూ సదరు డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటారు, వాళ్ళు ఎవరు పనిచేయరు. ఇంతమంది స్టాఫ్ను పెట్టుకుని రోజువారీ కూలీకి రోజు ఎందుకు మనుషులు పెట్టుకోవాలి అక్కడ? మీకు అక్కడ తెలుసో తెలీదో, విశాఖపట్నం దగ్గర ఆ స్టీల్ ప్లాంట్ దగ్గర ఒక కౌంటర్ ఉంటుంది అనమాట. చాలా మంది అక్కడ వచ్చి వెయిట్ చేస్తుంటారు. ఇవాళ 50 మంది కావాలి అనగానే ఫస్ట్ క్యూలో నుంచున్నోడు స్లిప్ ఇస్తారు లోపలికి, ఆ తర్వాత రోజువారీ కూలి ఇచ్చి పంపిస్తారు. పోర్టు దగ్గర కూడా అట్లాంటి పరిస్థితి ఉంటుంది. ఇంతమంది స్టాఫ్ ఉండి రోజు ఎందుకు ఇట్లా రోజువారీ కూలీలు అవసరం అవుతారు ప్రాక్టికల్గా అంటే అక్కడ వీళ్ళ సెలవులు, ఈ వ్యవహారాలు, ఇవన్నిటి లెక్కలేసుకున్నప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ కంటే కూడా ప్రైవేట్ సంస్థలో వచ్చేటప్పటికి ఖర్చు తక్కువ అవుతుంది, లాభాలు ఎక్కువ అవుతున్నాయి. ఆ ముక్కంటే కార్మిక సంఘాలు తాట తీస్తాయి.
అవును. హ్మ్.
కాబట్టి ఆ మాట ఎత్తరు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చూసుకుంటే ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందన్నది కన్ఫర్మ్ కదా.
హ్మ్.
ఈ నష్టాల్లో తిలాపాపం తలాపిడికడు.
హ్మ్.
ప్రభుత్వం ఇవాళైనా ఒక గనిని ఇచ్చేయచ్చు, ఇవ్వదది.
హ్మ్. హ్మ్.
ఓ గనిని వాళ్ళ దగ్గర ఎన్ఎండిసి దగ్గర ఉంటాయి గనులు, ఆ సరుకైనా ఇవ్వచ్చు వీళ్ళకి, ఇచ్చి చేసుకోమంటే అయిపోతుంది కదా, ఇవ్వరు.
అవును. హ్మ్. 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 హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి లేదా దాన్నే స్వతహాగా ఎదగనివ్వాలనుకున్నప్పుడు స్వేచ్ఛ దానికి ఎక్కడ ఇస్తున్నావు? అధికారి నువ్వు నియమిస్తున్నావు.
హ్మ్.
నువ్వు నియమించే అధికారి ఎలా వేలం పాడతాడు? ఇల్లు అక్కడ
హ్మ్. అదే. అవును.
ఓపెన్ వేలాల్లో ఎట్ట పాడతాడు?
హ్మ్.
పాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇదివరకు పాడేది కాదు, కొనేవాళ్ళం.
హ్మ్.
jagan వచ్చాక ఏం చేశాడు? బీహార్లో ఉన్నటువంటి గనులు వేలంలో కొన్నాడు, వేలం పాడాడు.
హ్మ్. హుహు. హ్మ్.
అదాని వాళ్ళకి ఇచ్చారు దాని మెయింటెనెన్స్.
హుహు. హ్మ్.
మనకి బొగ్గు ఈ రేటుకని వచ్చేస్తుంది, తక్కువ రేటుకి వచ్చేస్తుంది.
ఆ! ఓకే. హుహు.
మిగతాది అమ్మి డబ్బులు మనకి రాష్ట్ర ప్రభుత్వానికి జమ వేస్తారు ఇంతనేసి.
అవును. హ్మ్. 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 అవును.
ఇట్లాంటిది ఎందుకు ప్లాన్ చేసుకోలేదు అక్కడ?
అవును. హ్మ్.
ఇది నెంబర్ 2 వచ్చేటప్పుడు.
హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఇంత చేసిన తర్వాత స్టీల్ ప్లాంట్కి పోని వాళ్ళకి స్వయం ప్రతిపత్తి ఇచ్చి దానికి వేల ఎకరాల ల్యాండ్ ఉంది, ఖాళీగా పడి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సేకరించేశారు, అయిపోయింది.
హ్మ్.
దాన్ని ఎందుకు వాడం మనం?
హ్మ్.
అప్పట్లో ఆలోచించింది ఏంటంటే దాన్ని ఈ జిందాల్ వాళ్ళకో లేకపోతే రిలయన్స్ వాళ్ళకో, అంటే స్టీల్ ప్లాంట్ నడిపేవాడు ఎవడికో ఒకడికి ఇచ్చేసి చేద్దామని వెంటనే అదిగో ప్రైవేటీకరణ అన్న రచ్చ చేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
దాంతో ఆగిపోయింది అది.
హ్మ్.
లేదా ఆ ల్యాండ్ని విశాఖ స్టీల్ ప్లాంట్ పేరు మీద ఉండదు, అది భారత రాష్ట్రపతి పేరు మీద ఉంటుంది.
హ్మ్.
దాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ ల్యాండ్ని విశాఖ స్టీల్ ప్లాంట్కి జమ వేస్తూ దాని మీద వేలం వేసి అదే దాన్ని లోన్ కింద పెట్టి తనఖా పెట్టి అప్పు తీసుకుని నడపచ్చు.
హ్మ్.
కానీ గతంలో వాజ్పేయి టైంలో దానికి ఒక ప్యాకేజ్ ఇచ్చి అప్పటిదాకా ఉన్న అప్పంతా తీసేసి మళ్ళీ పని చేసుకోమన్నారు.
హ్మ్. హ్మ్.
చేసుకోలే. కొన్ని రోజులు పనిచేసిన తర్వాత మళ్ళీ లాసెస్ వచ్చింది. ఆ డబ్బులతో ఒక ఏడాదో రెండు ఏడాదో లాభాలు చూపెట్టారు, మళ్ళీ మూడో ఏడాది నుంచి నష్టం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎవరికీ కూడా దాంట్లో బాధ్యత లేదు. ఉద్యోగాలు పోకూడదన్న కార్మికుల ఆలోచన ఉంది, కానీ అది లాభాల్లో రావాలంటే మా పాత్రే ఉంది, పైనోళ్ళు కదా అంటారు.
అదే కదా! హ్మ్.
పైనోళ్ళు ఏం వీళ్ళందరూ సిన్సియర్గా చేస్తే ఎట్లుంటుంది అంటారు, ప్రభుత్వాన్ని బాధ్యత అంటారు.
హ్మ్.
ప్రభుత్వం వీళ్ళందరూ పనిచేస్తే మాదే ఉంది అంటారు.
హ్మ్.
ఈ ముగ్గురు సమన్వయంగా కూర్చుని ఏది చర్చించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి వాళ్ళు పోచుకోలు ఉపన్యాసాలు ఇచ్చేటటువంటి నాయకులు తప్పించి సిన్సియర్ ఎఫర్ట్ పెట్టేది లేదు.
హ్మ్.
మొన్న ఆయన కుమారస్వామి వచ్చాడు, తర్వాత మన వర్మ గారు ఇద్దరు వెళ్ళారు కాబట్టి పరిష్కారం ఏదో అవుతుందనుకున్నాను నేను.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రాసిన దాంట్లో ఒకటి మాత్రం ఫాల్స్.
హ్మ్.
అక్కడ బ్లాక్ ఫర్నిష్ మూడోది క్లోజ్ చేశారు, అది అంతకుముందు క్లోజ్లోనే ఉండేది.
అవును. క్లోజ్ చేశారు. ఆహా!
మొన్న మధ్యన ఒక 6 నెలలకో ఏడాదికో తాత్కాలికంగా జిందాల్కో ఎవడికో ఒక టెంపరీ అరేంజ్మెంట్ చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటయ్యా అంటే అందులో
హ్మ్.
పనిచేసేటట్టు, అందులో ప్రొడక్ట్ అయిందంతా వాళ్ళే తీసుకుపోయేటట్టు.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే జస్ట్ ఒక రకంగా చెప్పాలంటే అవుట్ సోర్సింగ్ వర్క్.
ఓకే. హ్మ్.
స్టీల్ ప్లాంట్కి ముడి సరుకు వాళ్ళే ఇస్తారు, తయారైన వాళ్ళే పట్టుకుపోతారు, దానికి అయ్యే కూలీ డబ్బులు వీళ్ళకి ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఏదో ఒకటి ముందు కానివ్వండి అని పని నడిచింది.
హ్మ్.
ఇప్పుడు మరి జిందాలు వెనక్కి వెళ్ళిపోయాడో ఏంటో తెలియదు, అది ఎందుకు ఆగిందో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కారణంగా దీనివల్ల ప్రాబ్లం వచ్చిందని దాంతో మూసుకుపోదు. అది ఇంత ముందు అట్లా ఉండేది కాదు.
అవును.
వాస్తవంగా థర్డ్ ఫర్నిష్ కూడా నడుస్తుంటే దాని ఖర్చు అది సంపాదించుకుంటుంది అనేది.
హ్మ్. ఆహా! హ్మ్.
అది
అంతేనా క్రమక్రమంగా ఎంప్లాయీస్‌ని ఏమన్నా తగ్గించే ప్లా
ఎంప్లాయీస్ని తగ్గించడం అనేది ప్రభుత్వం చేతిలో ఉండదు బేసిక్గా.
హుహు. హ్మ్. హ్మ్.
అది ఇవ్వాలి అంటే గనక ఈ ప్యాకేజీలు ఇచ్చి అదంతా అట్లాంటి ఉద్దేశం ఏమి ఉన్నట్టే కనిపించట్లే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకా ఇవాళ వాస్తవంగా స్టీల్ ప్లాంటు భారత ప్రభుత్వం ఉంచుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే అంతర్జాతీయంగా స్టీల్ రేట్లు విపరీతంగా పెరిగినాయి.
హ్మ్.
చైనా రిస్ట్రిక్షన్స్ వచ్చిన తర్వాత చైనా మీదన మన దానికి మంచి అవకాశాలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే నిర్వహణ పరమైనటువంటిది ఇందులో స్వార్థాలు ఉంటాయి, పారిశ్రామికవేత్తల ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది దీన్ని ఎదగనీయకుండా చేయడంలో కానీ వీటిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ ఎట్లాగా ఏడిపిస్తుంటారో బిఎస్ఎన్ఎల్ సెల్ టవర్లను వాడుకునేటటువంటి ప్రైవేటు కంపెనీలన్నీ నేను బాగుపడతాయి, అసలు ఉండదు.
హ్మ్. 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 అదే కదా!
విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా జరిగేది అదే.
హ్మ్.
దీని నుంచి ఇప్పుడు దీన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం కోసం నాటకాలు ఆడుతూ ఉండొచ్చు.
కానీ ఒకటి వైజాగ్‌లో మాత్రం స్టీల్ ప్లాంట్‌ని బేస్ చేసుకొని పెద్ద ఓటు బ్యాంక్ రాజకీయమే నడుస్తది. ఎందుకంటే మొన్న ఇలా పార్టీలకు అతీతంగా వైసీపీ ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి గారు చేశారు. గంటా శ్రీనివాసరావు గారు అయితే ఏకంగా రాజీనామా చేశారు. అనుకోకుండా అది ఆమోదించేశారు. పెద్ద రచ్చే జరిగింది అప్పుడు. కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అనేది ఈయన రేజ్ చేస్తున్న పాయింట్ కూడా. ఒక రకంగా టీడీపీ కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి, ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి సైలెంట్ అవుతుందా?
దీంట్లో మాట్లాడడానికి ఏమైనా ఉంటాయి కదా పాయింట్. బ్లాక్ ఫర్నిష్ మూసేశారు కాబట్టి స్టీల్ ప్లాంట్ మూతపడిపోతుందని ఏం మాట్లాడతారు దాంట్లో?
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మూత ఉందని వాళ్ళకే తెలుసు, 4 ఏళ్ళు లేదని, ఒక ఏడాది చివరిలో వచ్చిందని తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ అల్లా ఏంటంటే వీళ్ళు చెప్తున్నటువంటి రూట్లో లేదు.
హ్మ్.
ఇంకా ప్రభుత్వం స్పష్టమైన విధానం ప్రకటించాలి. వీళ్ళు కొంచెం రెచ్చగొడుతున్నారు వాళ్ళని, అంత మించి ఏం లేదు.
అవునవును. హ్మ్. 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 హ్మ్.
స్పష్టత రావాల్సి ఉంది.
హ్మ్.
స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా అసలు విశాఖ ఈ స్టేజ్కి వచ్చిందంటే స్టీల్ ప్లాంట్ వల్ల.
హ్మ్. అవును.
దానికోసం వచ్చినటువంటి ఉద్యోగులందరూ ఆ చుట్టుపక్కల ఇల్లు ఏర్పాటు చేసుకోవడం, వీటిటన్నిటి కారణంగానే గాజువాక ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందింది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ప్రొడక్ట్ అయినటువంటి వాటిది ఎక్స్పోర్టు, దానికి కావాల్సినటువంటి రా మెటీరియల్ ఇంపోర్టు, వీటి వల్ల రైల్వే బాగుపడింది, పోర్టులు బాగుపడ్డాయి.
హ్మ్. హ్మ్.
వన్ బై వన్ దాని సైమల్టేనియస్ డెవలప్మెంట్లో దాని పాత్ర ఉంది. ఇది నష్టాల్లో ఉండొచ్చు, కానీ టోటల్ వైజాగ్ ఆర్థిక వృద్ధిలో దాని పాత్ర అనేది తీసేయలేము.
హ్మ్.
కాబట్టి స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా ఉండాలా, ఉద్యోగులు సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టి చేసుకురావాలి. కానీ ప్రభుత్వం దగ్గరే, ఇది కేంద్ర ప్రభుత్వం దగ్గర వైఫల్యం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం చేసేది ఏం లేదు అందులో.
అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏతో కలిసిన తర్వాత స్టీల్ ప్లాంట్ విషయంలో టీడీపీ స్టాండ్ ఏమన్నా మార్చుకుందని ఇప్పుడు అనుకోవచ్చా? ఇంకా అనుకోలేము.
బేసిక్గా రాష్ట్ర ప్రభుత్వాలు అనేది పెద్ద డ్రామా అండి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం లే, ఇంతకు ముందున్న ప్రభుత్వానికైనా ఈ ప్రభుత్వానికైనా.
అంతేనా?
కేవలం రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వడానికి పనికొస్తారు. అప్పట్లో jagan ఏమన్నాడు, స్టీల్ ప్లాంట్ మాకు ఇచ్చేసేయండి, మీకు కుదరకపోతే అన్నాడు.
అవును,
ఆయన ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు అదే కదా, మేమైతే ఏదో కాపాడే ప్రయత్నం చేసాం, ఇప్పుడు వీళ్ళు కూడా అది చేయట్లేదు అనేది కదా.
ఏముంది అందులో డ్రామా. ఎందుకు ఏమన్నాడు అప్పుడు? ల్యాండ్తో సహా ఇవ్వమన్నాడు. అంటే ల్యాండ్ అమ్మేసుకుందామని. ఆ ల్యాండ్ దాదాపుగా 1.5 లక్షలు 2 లక్షల కోట్లు ఉంటుంది. ఇవాళ ఆ ఏరియా రేటు పరంగా చూస్తే ఎకరం కనీసం 3-4 కోట్లకు తక్కువ లేదు, వేల ఎకరాలు ఉంది. ల్యాండ్ కాస్టే దాని దగ్గర ఉన్న ఏది వాడని land cost, steel plant land cost కాదు, వాడని ల్యాండ్ కాస్టే 1,00,000 కోట్లకి తక్కువ ఉండదు అది. కాబట్టి అది వేసేసుకుందాం అనుకున్నారు వీళ్ళు, అది అవ్వలా. ఇప్పుడు వీళ్ళ సందేహం కూడా ఏంటంటే ఏ జిందాల్లో లేకపోతే ఎవడికో ఏ ప్రైవేట్ వాడికో ఆ ల్యాండ్తో సహా ఇచ్చేస్తారేమో. స్టీల్ ప్లాంట్ ఇవ్వడం అంటే ల్యాండ్తో సహా ఇచ్చేసినట్టే అవుతుంది కదా.
అవును. అవును.
వాళ్ళు నిదానంగా రియల్ ఎస్టేట్ అమ్మేసుకుంటారేమో, వాళ్ళు స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్ అని అమ్మచ్చు.
అదే కదా.
ఇప్పుడు ఇవాళైనా సరే స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం అనుకుంటే దాంట్లో కాసిన వెంచర్లు వేసి అమ్మితే వచ్చే డబ్బులతో వాళ్ళని సంపాదించుకోవచ్చు.
అదే కదా. అవును.
లేదా ల్యాండ్ దీనికి ఇచ్చినా బాగానే ఉంటుంది. చేయట్లేదు, అదే తేడా.
రేపు చూద్దాం. మళ్ళీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ రాజకీయం అయితే తెర మీదకి వచ్చింది, తెర మీదకి తీసుకొచ్చారు విజయసాయి రెడ్డి. మరి నిజంగా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏంటనేది చెప్పాలా, అలాగే కేంద్రం కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందా, లేదంటే మళ్ళీ ఇది మరో 4 ఏళ్ల పాటు వైజాగ్లో ఈ స్టీల్ ప్లాంట్ రాజకీయం ఇలాగే నడుస్తుందా? వేచి చూద్దాం.